హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. శ్రావణ మాసం నోముల్లో వాయనం ఎలా ఇవ్వాలో తెలుసా? ఈ పొరపాట్లు చేయవద్దు. నోములు వ్రతాలు చేసుకునేటప్పుడు ఇచ్చే వాయనంలో ఏమి ఇవ్వాలో తెలుసా? varalakshmi vratham వాయనంగా ఏమి ఇవ్వాలి? శ్రావణ మాసం వచ్చిందంటే పూజలు నోములతో ఆధ్యాత్మిక వాతావరణం సంచరించుకుంటుంది. పైగా శ్రావణ మాసంలో వివాహాది శుభకార్యాలు కూడా విశేషంగా జరుగుతుంటాయి. హిందూ సాంప్రదాయం ప్రకారం శ్రావణ మాసంలో నూతన వధువులు నోములు నోచుకోవడం తెలిసిందే. శ్రావణ మాసంలో నోచుకునే నోములు ముత్తైదువులకు వాయనం ఇవ్వడం ఆనవాయితీ. అయితే వాయనం ఎలా ఇవ్వాలి, ఈ వాయనం ఇచ్చేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి అనే ఆసక్తికరమైన విషయాలు మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. శుభ శ్రావణంలో నెలంతా విశేషమే. శ్రావణ మాసంలో వచ్చే నాలుగు మంగళవారాలు varalakshmi vratham రోజు వాయనాలు ఇవ్వడం తప్పనిసరి. ఈ varalakshmi వ్రతాన్ని సాధారణంగా శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు జరుపుకుంటారు. కానీ శ్రావణ మాసంలో వచ్చే నాలుగు శుక్రవారాల్లో ఏ రోజైనా జరుపుకునే వెసులుబాటు మహిళలకు శాస్త్రం కల్పించింది. మరి నోము సందర్భంగా వాయనం ఇచ్చేటప్పుడు పాటించాల్సిన పద్ధతులు గురించి తెలుసుకుందామా? వాయనం ఎందుకు ఇవ్వాలి? మన సాంప్రదాయం వ్రతం పేరుతో మంచి నడవడిక నేర్పిస్తుంది. సాటి మహిళను వరలక్ష్మిగా భావించి పూజించడం, ఆమెలో వరలక్ష్మిని చూడటం ఎంత గొప్ప సాంప్రదాయమో కదా. అమ్మవారు తాను వేరొకరి రూపంలో అనుగ్రహిస్తుందని తెలుపుతూ సాటి మనుషులలో దైవత్వాన్ని చూడగలిగేలా చేయడమే వ్రతాలకున్న పరమార్థం. వాయనం ఇవ్వడంలో అంతరార్థం. vayanam yala ivvali? నోములు వ్రతాలు చేసుకునేటప్పుడు ఇచ్చే వాయనం చాలా పవిత్రమైనది, ఎంతో విశిష్టమైనది. వాయనంలో ప్రధానంగా నూతన వస్త్రం, చీర కానీ జాకెట్టు ముక్క కానీ, పసుపు కుంకుమ, గాజులు, ఐదు తమలపాకులు, రెండు వక్కలు పువ్వులు, రెండు పళ్ళు, ఒకటి ఒక పిడి ఒక పిడికెడు నానబెట్టిన శనగలు, చలిమిడి, వీటితో పాటు భక్తి కొద్దీ దక్షిణ ఇవన్నీ తప్పనిసరిగా ఉండాలి. ఇస్తినమ్మ వాయనం. వ్రతాలు నోముల్లో వాయనం ఇచ్చేటప్పుడు వాయనం ఇస్తున్నవారు ఇస్తినమ్మ వాయనం అంటే వాయనం పుచ్చుకున్నారు పుచ్చుకుంటేనమ్మ వాయనం అంటారు. నా వాయనం స్వీకరించేది ఎవరు అని ఇచ్చేవారు ప్రశ్నిస్తే నేనే మంగళ గౌరి పార్వతీదేవి అని వాయనం పుచ్చుకున్నవారు అంటారు. ఇందులోని అంతరార్థం ఏమిటంటే మన ఇంటికి తాంబూలం తీసుకోవడానికి వచ్చింది సాక్షాత్తు అమ్మవారి స్వరూపమైన పార్వతీదేవిగానో వరలక్ష్మీదేవిగానో భావించాలని సూచించబడింది. ఇదే మన సాంప్రదాయంలో గొప్పతనం. అందుకే వాయనంలో ఇచ్చే పదార్థాలన్నీ శ్రేష్టమైనవిగా ఉండాలని అంటారు. వాయనంలో ఈ పొరపాట్లు చేయవద్దు. వాయనంలో ఇచ్చే పండ్లు కుళ్ళిపోయినవి, పాడైపోయినవి పెట్టకూడదు. అలాగే పాడైపోయిన వక్కలు, వాడిపోయిన తమలపాకులు, పూలు ఉంచకూడదు. మేలైన రకం శనగలు మాత్రమే వాడాలి. ఇలా వాయనంలో ఇచ్చే ప్రతి వస్తువు మంచిగా ఉంటేనే వ్రత ఫలం దక్కుతుంది. పొరపాటున వాయనంలో నాసరికం వస్తువులు ఇస్తే ప్రతికూల ఫలితాలు ఉంటాయని శాస్త్రం చెబుతుంది. వాయనం తీసుకునే ముత్తైదువును గౌరవి గౌరవంగా చూసుకోవాలి. వాయనం ఇచ్చేటప్పుడు వారి పట్ల అగౌరవం చూపడం లేదా అనాదరణ చేయడం చేయకూడదు. వ్రతాలు నోములలో సామాజిక కోణం. నేటి ఆధునిక సమాజంలో ఒకరితో ఒకరు ముఖాముఖి మాట్లాడుకోకుండా ఉండడం తగ్గిపోతుంది. పూజలు, వ్రతాలు పేరుతో తాంబూలం అందుకోవడం కోసం ఒకరింటికొకరు వెళ్ళడం మన ఇరుగు పొరుగు వారితో సంబంధాలు దృఢపడతాయి. శ్రావణ మాసంలో చేసే పూజలు, వ్రతాలు, వాయనాలు భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని పెద్దలు చెప్తారు. అయితే శాస్త్రంలో సూచించిన ఈ నియమాలను పాటించడం ద్వారా మాత్రమే శుభ ఫలితాలు పొందవచ్చు, అమ్మవారి కృపకు పాత్రులు కావచ్చు. మనం కూడా ఈ శ్రావణ మాసంలో భక్తి శ్రద్ధలతో నోములు, వ్రతాలు భాగస్వాములవుదాం, శుభ ఫలితాలు పొందుదాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.